అందరికీ నమస్కారం. Welcome back to our channel Dreams Goal ALTV. AP అభ్యర్థులకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏదైతే AP mega DSC 2020కి సంబంధించినటువంటి డీటెయిల్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది అనమాట. ఈ వీడియోలో కంప్లీట్ గా నోటిఫికేషన్ పూర్తి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో తరపు నుంచి తప్పకుండా ప్రతి ఒక్క అభ్యర్థి ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ విధంగానే step by step complete guidance అయితే వస్తూ ఉంటాయి మన ఛానల్ తరపు నుంచి. ఓకే, ఇక్కడ ఏదైతే మనం ఇక్కడ చూడండి, ఇక్కడ క్లారిటీ ఇచ్చారనమాట. Government of Andhra Pradesh Department of School Education Mega DSC 2025 press note అని ఇచ్చారు. ఓకే, అదే విధంగా ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ వెబ్సైట్ సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చారనమాట. ఈ యొక్క టూ వెబ్సైట్ నుంచి అయితే మనం ఇక్కడ ఆన్లైన్ లో అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు నుంచి అయితే ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ కావడం జరిగింది అనమాట. 10 AM నుంచి మనకు నెక్స్ట్ మంత్ 15 వరకు అయితే చాయిస్ అయితే ఇవ్వడం జరిగింది ఆన్లైన్లో మనము అప్లికేషన్ చేసుకోవడానికి. ఓకే, డిస్టిక్ వైజ్గా ఇక్కడ వేకెన్సీస్ మనం చూసుకుంటే ఇక్కడ ఏదైతే మనకు శ్రీకాకుళం కావచ్చు, అదేవిధంగా విజయనగరం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఈస్ట్ గోదావరి కావచ్చు, వెస్ట్ గోదావరి, కృష్ణ కావచ్చు, గుంటూరు కావచ్చు, ప్రకాశం కావచ్చు, నెల్లూరు కావచ్చు, చిత్తూరు కావచ్చు, కర్నూలు కావచ్చు, తర్వాత కడప కావచ్చు, అనంతపురం కావచ్చు అనమాట. మనకు టోటల్గా అనమాట ఏపీలో 13 డిస్టిక్స్ సంబంధించి మనకి ఇక్కడ మనకైతే వేకెన్సీస్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చెక్అవుట్ చేయండి. ఓకే, తర్వాత దీంతో పాటు ఇక్కడ మనకి ఇక్కడ మెగా డిఎస్సి ఇన్ ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి ఇక్కడ మనకు డిస్టిక్స్ అయితే ఉన్నాయన్నమాట. టోటల్గా 13 డిస్టిక్లు. ఓకే, అదే విధంగా ఇక్కడ చెక్అవుట్ చేయండి. ఓకే, తర్వాత మనకు టోటల్గా మనకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ మనకు 14,088 అయితే మనకు టోటల్గా ఉన్నాయన్నమాట, అన్ని పోస్టులు కలుపుకొని. Okay, state zone wise vacancies ఉన్నాయన్నమాట, చెక్అవుట్ చేసుకోవచ్చు. ఓకే, అదే విధంగా మనం మెయిన్ పార్ట్లోకి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, Mega DSC 2025 exam schedule అనమాట. ఓకే, ఇక్కడ మనకు నోటిఫికేషన్ ఈ రోజు రావడం జరిగింది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి అనమాట ఈ రోజు అనమాట. ఓకే, ఏప్రిల్ 20 తారీఖు నుంచి మనకు నెక్స్ట్ మంత్ మే 15 తారీఖు వరకు అనమాట ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. Okay, online mock test available to from Mega DSC అనమాట. ఇక్కడ మీరు మెగా డిఎస్సి కోసం ఆన్లైన్లో ఎగ్జామినేషన్ ప్రాక్టీస్ కోసం అనమాట మాక్ టెస్ట్ కూడా మనకైతే నెక్స్ట్ మంత్ అనమాట. ఓకే, మే 20 నుంచి అయితే అవైలబుల్గా ఉంటుంది వెబ్సైట్లో. అదేవిధంగా హాల్ టికెట్ వచ్చేసి అనమాట మనము మే 13 అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు వెబ్సైట్ నుంచి. ఓకే, అదేవిధంగా ఇక్కడ మనకు ఎగ్జామినేషన్ షెడ్యూల్ మనం చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ జూన్, ఓకే, జూన్ 6 నుంచి మనకు ఓకే జూలై 6 వరకు అయితే ఇక్కడ ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇనిషియల్ కీ అనమాట, ఫస్ట్ కీ వచ్చేసి మనకి ఇక్కడ అయితే 2 days of completion of the examination అనమాట. మనకి ఇక్కడ ఎగ్జామ్ అయిపోయిన 2 రోజుల తర్వాత మనకి ఇక్కడ ఫస్ట్ కీ పేపర్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా receiving of objections on initial key అనమాట. ఇక్కడ మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నట్లయితే, ఓకే, ప్రాథమిక కీ రిలీజ్ చేసిన తర్వాత మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నట్లయితే మీరు అయితే అబ్జెక్షన్ అయితే రేజ్ చేయొచ్చు అనమాట. 7 days will be given for submission of objections అనమాట. అంటే ఒకసారి మనకు ఇనిషియల్ కీ రిలీజ్ చేసిన తర్వాత ఏ రోజు టైం ఇస్తారనమాట అబ్జెక్షన్ కీ రేజ్ చేయడానికి చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకు ఫైనల్ కి రిలీజ్ కావడం జరుగుతుంది. ఓకే, తర్వాత డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్స్ అనమాట. మనకి ఇక్కడ అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. స్టెప్ బై స్టెప్ అయితే మీరైతే వెరిఫై చేయండి ఈ యొక్క డాక్యుమెంట్ అనమాట. ఇదనమాట కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తరపు నుంచి. అప్కమింగ్ లో మరి డిఎస్సికి ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి మన మొబైల్ ఫోన్ నుంచి అని కూడా స్టెప్ బై స్టెప్ అయితే మరొక వీడియో చేసి మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క అభ్యర్థి వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ విధంగానే step by step complete guidance అయితే వస్తూ ఉంటాయి అన్నమాట మీకు నియామక పత్రాలు ఇచ్చే వరకు. Thanks for watching this video. జై హింద్.